ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ప్రపంచ భూభాగంలో ఉన్న ప్రతి సహోదరి సహోదరులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరట మీకు వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథమందు ఫలించి అభివృద్ధి పొందుడి అనేటువంటి అంశం పైన పరిశుద్ధాత్మ ప్రభు పేరట ప్రకటిస్తూ ఉన్నటువంటి సత్యాన్ని మీరంతా కొంచెంసేపు సావధానంగా వినవలసిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథమందు మొదటి అధ్యాయం 27వ వచనం చదువుకుందాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపర్చుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను అని వ్రాయబడి ఉంది. In English, so God created man his own image. In the image of God he created him, male and female he created them, and God blessed them, and God said to them, be fruitful and multiply and fill earth and subdue it and have dominion over the fish of the sea and over the birds of the heavens and over every living things that moves on the earth అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రారంభమందు దేవుడు మానవులను సృష్టించి మీరు ఫలించి అభివృద్ధి పొందమని, భూమిని నిండించి దానిని లోపర్చుకొనుడని వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ రోజున బైబిలు దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డలందరూ గమనించవలసింది ఏమిటంటే, దేవుడు మనుషులను ఆశీర్వదించాడు. మొదటిగా దేవుడు మనుషులను ఆశీర్వదించాడు. ఇది మనందరము గమనించవలసినటువంటి సంగతి. దేవుని ఆశీర్వాదం లేకపోతే ఒక నిమిషము కూడా ఈ లోకంలో బ్రతకలేము. చిల్లి గవ్వ కూడా ఈ భూలోకంలో సంపాదించుకోలేము. కాబట్టి దేవుని ఆశీర్వాదాలతో మనము ఈ భూలోకానికి వచ్చాము. కానీ ఈ భూలోకంలో మనకు ఆశీర్వాదాలు అరుదైపోయేసి అనర్థాలకు దారి తీసుకొని ఆశీర్వాదాలకు కరువైపోయినటువంటి ఈ మానవ సమాజానికి దేవుడు మరొకసారి హెచ్చరిస్తున్నాడు. దేవుని ఆశీర్వాదం నిలువెల్లా ఉంటుంది. అది నిత్య జీవము ఇచ్చేంత వరకు దేవుడు నీతో కూడా ఉంటానని వాగ్దానం చేశాడు. దేవుని ఆశీర్వాదం బహుబలమైనది. దానిని ఎవరు తీసివేయలేరు ఈ భూలోకములో. దేవుడు తలుపులు తెరిస్తే దానిని మూయగలిగిన వాడు ఈ భూలోకంలో ఎవరూ లేరన్న సంగతి మనము గమనించాలి. కాబట్టి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలు, దేవునికి విధేయులైనటువంటి బిడ్డలు, దేవునికి భక్తిపరులైనటువంటి బిడ్డలు, దేవునికి పరిశుద్ధులైనటువంటి బిడ్డలు వారు బహుగా ఫలించి అభివృద్ధి పొందేదానికి దారులున్నాయి. ఇకపోతే దేవుని ఆశీర్వాదాలు పొందలేనటువంటి వారు ఎందరో ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కేవలం మనుషులు భోజనం వలన మాత్రం బ్రతకడం లేదు. దేవుడిచ్చే ఆశీర్వాదం వలన, దేవుని మాటల వలన, దేవుడు పెట్టిన ఊపిరి వలన మనం బ్రతుకుతున్నాం. దేవుడు మనల్ని ఆశీర్వదించకపోతే ఆయన ఊపిరి మనలో ఉండటం అరుదు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు తన స్వరూపమందు నరును సృజించాడు. ఇప్పుడు మనం ఎవరు పోలిక అంటే దేవుని పోలిక. దేవుడు ఎలా ఉంటాడు అంటే మన మాదిరే ఉంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన అయినప్పటికీ కూడా 2000 సంవత్సరాల క్రితం మానవ స్వరూపము దాల్చి మన పోలిక చొప్పున ఈ లోకానికి వచ్చాడు, మన స్వరూపాన్ని ధరించాడు. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆనాటి సర్వజనాంగ ప్రజలందరూ ఆయన్ను చూశారు, ఆయనను నిరాకరించారు, ఆయన మాటలు నమ్మలేదు, ఆయనను హింసించారు, కొరడాలతో కొట్టారు, హింసలు పెట్టారు, తలకు ముళ్ళ కిరీటం కొట్టారు. పాపులము మనమైతే పరిశుద్ధుడైనటువంటి దేవుడు మన చూడటానికి, మన పాపములు భరించటానికి వస్తే ఆయనకు విరోధంగా లోకమంతా తిరగబడింది. ఆనాటి ఇశ్రాయేలీలు, యూదులు ఘోరంగా రోమన్ చక్రవర్తితో 1000 మంది ఆయనను మరణానికి అప్పగించారు. కానీ ఆయన మరణం పునరుత్థానమై సజీవుడై లేచాడనమాట. కాబట్టి భూలోకమందు ఎన్నో సమాధులున్నాయి, ఎంతోమంది చనిపోయారు. కానీ పునరుత్థానుడైనటువంటి యేసు క్రీస్తు తప్ప, ఆయన సమాధి తప్ప ఖాళీగా ప్రపంచంలో ఎవరి సమాధి కానీ ఈ రోజున సమాధి నుంచి లేపబడలేదన్నమాట. ఆయన ఒక్కడ తప్ప పరలోకానికి వెళ్ళింది ఇప్పటి వరకు ఎవ్వరూ పరలోకానికి వెళ్ళలేదన్నమాట. మరి వీరంతా ఎక్కడున్నారు? చనిపోయినటువంటి వారందరందరే కొంతమంది పాతాళంలో ఉన్నారు, కొంతమంది పరదైసులో ఉన్నారు, కొంతమంది భూలోకంలో ఉన్నారు. కాబట్టి నా ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున దేవుని స్వరూపమందు పుట్టినటువంటి నీవు నేను, దేవుని పోలిక చొప్పున ఈ లోకంలో జీవించేటువంటి నీవు నేను, స్త్రీలుగాను పురుషులుగాను మనం ఈ లోకములో జన్మించి దేవుని ఆశీర్వాదాలు పొందటానికి మనల్ని ఈ భూలోకములో ఆయన మనల్ని పంపించాడు. కాబట్టి ఈ భూలోకములో మాకు చెప్పినటువంటి మాట ఏమిటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని చెప్పారు. రెండవదిగా మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని చెప్పారు. ఫలించి అభివృద్ధి పొందమంటే ఈరోజు మనలో ఫలించే యొక్క రూపురేఖలు కనపడడం లేదు. మనము ఫలింపలేనిటువంటి వారంగా ఈ లోకంలో జీవనం చేస్తున్నాం. 100 ఏళ్ళు బ్రతికినా, 120 ఏళ్ళు బ్రతికినా, ఎన్ని ఏండ్లు బ్రతికినా మేలు కానక మనం చనిపోయేటువంటి వారంగా బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ రోజున దేవుడు ఫలించి దేవుడు ఆశీర్వదించాడు. తరువాత మీరు ఫలించి అభివృద్ధి పొందమని ఆ బాధ్యత మనకిచ్చాడు. ఈరోజు ఫలింపలేని అటువంటి ఫలాలతో మనం ఈ లోకంలో మూలుగుతున్నాం. ఫలించలేనిటువంటి ఫలాలతో మనం ఈ లోకంలో సతమతమవుతున్నాం. మన ఫలింప లేకుండా ఉండేదానికి మొదటి కారణం వచ్చి ఈర్ష్య, పగలు, కలహములు. ఒకరిని చూస్తే ఒకరు ఓర్చుకోలేరు. ఒకరిని చూస్తే ఒకరు బుక్కెడు అన్నం కోసం కొట్లాటలు, బెత్తెడు జాగా కోసం కొట్లాటలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు, తరువాత పంచాయతీలు. అసమర్థతతో ఈరోజు లోకము అట్టుడికిపోతుందన్న సంగతి ఈరోజు మానవ వాళ్ళు ఈరోజు అర్థం చేసుకోవాలి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున దేవుడు ఫలించి అభివృద్ధి పొందమంటే ఈరోజు అనేక కుటుంబాలు ఈరోజు ఫలింపలేక సతికిలబడుతున్నాయన్న సంగతి మనం మరవకూడదు.
ఫలింపలేక ఫలింపలేనటువంటి పరిస్థితుల్లో మనము బాధలు అనుభవిస్తున్నాం. ఈరోజు ఫలించటానికి కుటుంబము, నిరుపేదత్వము, నిరుద్యోగము, అనారోగ్యము, అనేకమైనటువంటి కష్టాలతో మనం ఫలించలేక, అభివృద్ధి పొందలేక బాధపడుతున్నాం. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మనము ఫలింపకుండా ఉండటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నిటినీ మనము స్వస్తి చెప్పి మనము ఫలించడానికి దేవుని మాట ప్రకారం విశ్వాసముతో ముందుకు పోతే దేవుడు మనల్ని బలుగా ఫలింపచేస్తాడు. ముప్పుదంతలుగా ఫలింపచేస్తాడు, అరవదంతలుగా నూరంతలుగా ఫలింపచేస్తాడు. కాబట్టి ఈ రోజున మనము ఫలించి అభివృద్ధి పొందమన్నాడు. కాబట్టి మన కన్న తండ్రి, మనల్ని పోషిస్తున్న దేవుడు మనకు చెప్పినటువంటి మాటను మనం శిరసావహించాలి. తర్వాత ఇకపోతే అభివృద్ధి పొందాలని చెప్పాడు. అభివృద్ధి అనేది కుంటుపడిపోయేసింది. అభివృద్ధి అనేది మన యొక్క ఆ అందని ద్రాక్ష పండ్లు లాగా ఉన్నాయి. మనము అభివృద్ధి పొందలేక వెనుకబడుతున్నాం. ఈ రోజులో అనేక మంది కుటుంబాలలో అభివృద్ధి అనేది ఏమీ లేదు. 100 సంవత్సరాల క్రితం వారు ఎలా ఉన్నారో ఇప్పటికీ కూడా అనేక మంది అలాగే ఉన్నారు. కాబట్టి ఈ రోజున అనేక మంది ఈ రోజున దేవుని నమ్ముకొని విశ్వసించి అనేక మంది ఆశీర్వాదాలు పొందుకుంటూ దేవుని యొక్క ఫలాలు ఫలించుకుంటూ అనేక మంది అనుభవపూర్వకంగా విశ్వాసముతో కష్టాలలో, శోధనలో, బాధల్లో, అవమానాల్లో, నిందల్లో ఉన్నప్పటికీ కూడా వారు అభివృద్ధికి ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా వారు ముందుకు వెళ్తున్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము అభివృద్ధి పొంది ఈ లోకములో జీవించాలని దేవుని ఆశ. మీరు భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అన్నాడు. కాబట్టి ఈ రోజున అనేక మంది ఈరోజు ప్రపంచంలో కోట్లకు ప్రజలు ఈ రోజున భూమి మీద విస్తరించి ప్రతి దినము పుట్టుతూ ఉన్నారు, గిట్టుతూ ఉన్నారు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అనేక మంది ప్రజలు ఈరోజు భూలోకాన్ని చూడటానికి ఉద్భవిస్తున్నారు, భూలోకం నుంచి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మన యొక్క బాటలు అభివృద్ధి బాటలుగా ఉండాలి. మన పిల్లలకు మంచి అభివృద్ధి బాటలు, కేవలం వారికి డబ్బు సంపాదించడం, కేవలం వారికి ఆస్తులు సంపాదించడం, తరువాత కేవలం వారికి అన్ని విధాలుగా మనము సవరించి పోతే మనం పోయిన తర్వాత వారు ఎలా ఉన్నారన్న సంగతి మనం ఏమైనా చూడగలమా? చూడలేం. అనేక మంది బిడ్డలు ఈ రోజున ఎంతో కష్టాలు, కన్నీటితో, చెడు అలవాట్లకు, చెడు బానిస పనులకు లోబడి అనేక మంది దొంగతనాలు, వ్యభిచారం, అనేకమైనటువంటి జూదాట, ఇవన్నిటిలో నిమగ్నమై అనేక మంది తమ ధనం, తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తులు, తర్వాత పితరులు సంపాదించినటువంటి ఆస్తులతో అనేక మంది ఈ రోజున కంటతడి పెడుతున్నారన్న సంగతి మనం మరవకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నువ్వు ధనవంతుడు అయినా దేవుని ఆశీర్వాదం నీకు ఉండాలన్న సంగతి నువ్వు మరవకూడదు. నువ్వు ధనవంతుడు అయినా దరిద్రుడు అయినా నీవు దేవుని ఆశీర్వాదం పొందాలి, దేవుని ఫలాలు ఫలించాలి, దేవుని యొక్క అభివృద్ధిలో నువ్వు ముందుకు సాగాలన్న సంగతి నువ్వు మరవకూడదు. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంతటి ప్రేమ కలిగినటువంటి దేవుడు మనకు ఈ మూడు విధాలుగా మనకు ప్రారంభ దశలో మనకు చెప్పినటువంటి మాటలు. మొదటిది, దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. కాబట్టి అది ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అని చెప్పినటువంటి మాటలు ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. దాదాపు ఇది 4-5 వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి మాటలు. దేవుడు ఈ భూలోకంలో మానవులను సృష్టించి మానవులను నిలబెట్టిన తరువాత ఆయన వారితో చెప్పినటువంటి మాటలు ఈరోజు పరిశుద్ధాత్మ ప్రభు మనము క్రీస్తు శకములో ఈ మాటలు మనం వింటున్నాం. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం ఈ మూడు విషయాలలో మనము ఒకవేళ నిరుత్తరులమై ఉంటే దీనికి కారణాలు మనమే అన్న సంగతి మనం తప్పక గమనించాలి. దేవుని ఆశీర్వాదాలు మనకు రాలేదు అంటే, మనం ఫలించి అభివృద్ధి పొందలేదంటే, అనుభవపూర్వకంగా మనము అనుభవించలేదంటే దీనికి కారకులం మనమే. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మనము, మన బిడ్డలము, మన బంధువులము, రక్త సంబంధులము, మన దేశ ప్రజలు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలందరము మనము దేవుని ఆశీర్వాదాలకు మనము ముందుగా వేగిరపడాలి. ఫలించి అభివృద్ధి పొందేదానికి మనము సంతోషంగా ముందుకు సాగిపోవాలి. మనము మన యొక్క జీవితంలో నిరాశలు, నిస్పృహలు అనేకమైనటువంటి ఎదురొచ్చినప్పుడు కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను పుట్టించినటువంటి దేవుడు, నిన్ను పోషించే దేవుడు, దేవుని యొక్క ఆ ఆశ నీపైన పెట్టుకున్నటువంటి దేవుడు నిన్ను ఎన్నటికీ విడవడు, ఎడబాయడన్న సంగతి నీవు మరవద్దు. ఈ నూతన సంవత్సరములో యేసుక్రీస్తు జన్మ సందర్భంగా యేసుక్రీస్తు యొక్క గుణలక్షణాలు ఇవే అన్నమాట. దేవుడు ఎంత మంచివాడో చూడండి. మనుషుల భూలోక ప్రజలను ఆశీర్వదించాడు. మనుషులు భూలోక ప్రజలను ఫలింపచేశాడు. మనుషులు భూలోక ప్రజలను అభివృద్ధి పొందేదానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇంకా మనము ఈ మూడు విషయాలలో మనం ముందుకు పోలేకపోతే మనను గురించి మన తండ్రి చింతించే దేవుడు, మన కొరకు చేతులు చాపే దేవుడు, మనలను నిరంతరము మనను గురించి ఆలోచించే దేవుడు పైన మనకున్నాడన్న సంగతి మరవకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మీరంతా విన్నటువంటి ఈ మాటలు గమనించుకొని దేవుని ఆశీర్వాదాలు మాకెందుకు రాలేదు అని ఒకవేళ మనము అనుమానిస్తే, దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే దేవుణ్ణి మనం విశ్వసించాలి, దేవుణ్ణి మనం నమ్ముకోవాలి, దేవునిని మనము సత్యముతో ఆత్మతో ఆరాధించాలి. అప్పుడే దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి. మనం ఫలించి ఈరోజు ఎంత కష్టం చేసినా, మనము ఈ లోకములో ఎంత ముందుకు పోవాలని ఆశలు పెట్టుకున్నా కానీ చినిగిపోయిన సంచుల్లాగా మన ధనము డబ్బంతా కారిపోతుంది. కాబట్టి ఈ రోజున అలాంటి దినాలలో ఆశీర్వాదాలతో నువ్వు ఉండాలంటే దేవుని యొక్క ఇచ్చినటువంటి ఆ ఫలము, ఆ యొక్క ఆశీర్వాదము నీవు పొంది అనుభవించాలంటే నీవు దేవునికి అనుకూలస్తుడిగా ఉండాలి, దేవునికి విధేయుడిగా ఉండాలి. నువ్వు భక్తిహీనుడిగా ఉండకూడదు. భక్తిహీనులందరూ దేవునికి దూరస్తులన్న సంగతి మరవకూడదు. కాబట్టి ఈ రోజున అభివృద్ధి పొందేదానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఈరోజు అనేక మంది ఎక్కువ కాలం బ్రతకలేక వెనుకపడుతున్నారు. ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా అని అట బిడ్డల వైపు, ఇటు భార్యాభర్తల వైపు అనేక మంది ఎదురు చూసుకుంటూ దేవునికి మొరపెట్టుకుంటూ ఉంటారు. కానీ మనము దేవునిని విశ్వసించి దేవునిని నమ్మకుండా ఉన్నట్లయితే దేవుడు మనకు దూరము ఉన్నాడన్న సంగతి మనము మరవకూడదు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను ఇంతటితో ముగిస్తా. రాబోయేటువంటి దినాలలో దేవుడు ఫలించి అభివృద్ధి పొందమన్నాడు కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనము ఫలించి అభివృద్ధి పొందాలని ఆశ కలిగి, ఆతృత కలిగి ఈ నూతన సంవత్సరములో మనము అభివృద్ధి పొందకుండా ఉండటానికి కారణం, దేవుని ఆశీర్వాదాలు మన పైన రాకుండా ఉండటానికి కారణం మనము ఈ కారణాలు మన దేహంలో కానీ మన ఆత్మలో కానీ మనం వెతుకులాడి రాబోయేటువంటి దినాలలో వీటి నుంచి మనం విడుదల పొంది దేవునికి కృతజ్ఞతలంగా, దేవుని మాట విధేయులంగా మనం ముందుకు సాగిపోదాం. ఇదే క్రిస్మస్ పండగ, ఇదే సెలబ్రేషన్, ఇదే ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించమని చెప్పాడు. కాబట్టి ఫలించి అభివృద్ధి పొందండి అని చెప్పాడు. కాబట్టి ఈ రోజున అలాంటి దేవుడు నీకుండంగా, దేవుడు నీకు తోడుగా ఉండంగా, నిన్ను వెతల పెట్టేవారు ఎవరున్నారు ఈ లోకంలో? ఏ అంధకార శక్తులైనా, ఏ దుష్ట శక్తులైనా, ఏ మంత్రశక్తులైనా, ఏ దురాత్మ శక్తులైనా ఏమీ చేయలేవన్న సంగతి నీవు మరవాలి. కాబట్టి సృష్టికర్త కన్నా గొప్పవారు ఎవరు లేరు ఈ లోకములో. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున సృష్టిలో నిన్ను పెట్టాడు. సృష్టి మొత్తము నీవు స్వాధీనం చేసుకోమని చెప్పాడు. కాబట్టి ఈ రోజున మానవ సమాజమంతా ఈరోజు అర్థం చేసుకొని ఆ దేవునికి విధేయులై బ్రతకాలని బహు.